చూడండి ఫ్రెండ్స్, కువైటోల్ బిర్యానీ అనమాట. కువైటోల్ స్టైల్ బిర్యానీ, మన ఇండియా వాళ్ళు చేసుకునేట్టు కాదు, కువైటోల్ స్టైల్ ఎలా ఉందో చూడండి. చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంది. దానికి ఏమేమి కావాలో చూపిస్తాను చూసేయండి ఫ్రెండ్స్. మనకులాగా మసాలాలు ఎక్కువ తినరు. ఆనియన్స్ పొడగ్గా కట్ చేసుకున్నాను, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, తెల్లగడ్డ కూడా సన్నగా కట్ చేసుకున్నాం అన్నమాట. ఏడైతే కనుక అల్లం పౌడరు, తర్వాత మిరియాల పొడి, ఉప్పు, కారం పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, కస్తూరి మెంతి, అన్నీ మసాలా పొడులు అన్నీ అనమాట, బిర్యానీ మసాలా. ఇప్పుడు ఆ చికెన్ నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. అందులోనే మసాలా పొడులు వేసేసాను ఫస్ట్. తర్వాత ఆనియన్స్, తెల్లగడ్డ, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు అన్నీ వేసేసాను అనమాట. బిర్యానీ ఆకు లేదు, నెయ్యి అనమాట. అది నెయ్యి కూడా కొద్దిగా వేసాను అనమాట. ఇప్పుడు దాన్ని బాగా నెయ్యి అంటే గొర్రెపాలు వెన్న తీసి నెయ్యి కాస్తాం అనమాట, అది అన్నమాట. దో నిమ్మరసం. ఇప్పుడు ఆ ముక్కకి మసాలా బాగా పట్టే వరకు అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాం. కోయటోల్ బిర్యానీ అనమాట ఇది. తర్వాత వాళ్ళు మనకలాగా కొత్తిమీర, పుదీనా అవన్నీ ఎక్కువ ఎక్కువ అల్లము తెల్లగడ్డ పేస్టు మసాలాలు వేసుకొని తినరు ఫ్రెండ్స్. వాళ్ళు ఇలాగే తింటారనమాట, కోయటోలు వంటలు అనమాట. చూడండి ఎలా ఉంటుందో. కాకపోతే కొద్దిగా చప్పగా ఉన్నా బాగానే టేస్టీగానే ఉంటుంది ఫ్రెండ్స్. దో బాగా కలిపేసాను కదా ఇప్పుడు ఈ ముక్కకి. తర్వాత ఇప్పుడు పెరుగు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, రెండు రెండు కిలోల చికెన్కి రెండు రెండు డబ్బాలు పెరుగు అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఈ పెరుగు కూడా బాగా ముక్కకు పట్టేలాగా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. నాకు చెప్పాను కదా కిచెన్ పగలగొట్టేశారని, అందుకని ఫోన్ కూడా ఎక్కడ పెట్టడానికి చోట్లేదు. అందుకని ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో అయితే కలుపుతున్నాను ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. మీకు అలాగే ఇంకొక ముచ్చట కూడా చెప్పాలి ఫ్రెండ్స్, అదైతే కనుక లాస్ట్లో చెప్తాను ఏంటనేది. ఇప్పుడు ఇక్కడ రైస్కి అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, దాల్చిన చెక్క, యాలక్కాయలు, మరాఠీ పువ్వు అయితే వేసాను అనమాట రైస్కి. ఇంకా వాటర్ దాంట్లో కూడా కొద్దిగా నేను నూనె ఏమీ యూస్ చేయకుండా నెయ్యి యూస్ చేశాను ఫ్రెండ్స్. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదో చూడండి, స రుచికి సరిపడంత ఉప్పు కూడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళు బాగా మరగనిచ్చి రైస్ అనేది అందులో వేస్తాను అనమాట. అందులోనే నిమ్మరసం కూడా కొద్దిగా వేస్తున్నాను. ఈ అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది, బాస్మతి రైస్ కదా అందుకనేసి. ఇప్పుడు ఆ నీళ్ళు కాగేదానికి మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్.
ఇంకా ఈ పక్క చికెన్ అయితే పెట్టేస్తున్నాను స్టవ్ మీద. చూడండి ఎలా ఒక గంట సేపు ముందుగా కలిపి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్, ఒక గంట. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇంకా అడుగు అంటకుండా కలుపుకుంటూ కొంచెం ఉడకనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది కువైటోల్ స్టైల్ బిర్యానీ అన్నమాట. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడండి, రైస్ కూడా కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. లైక్ ఇచ్చారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఆ చికెన్ అనేది అడుగంటకుండా నేను రెండు కిలోల చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు కిలోల చికెను ఒక కోడిని ఆరు ముక్కల కింద కట్ చేశాను ఫ్రెండ్స్, పెద్ద పెద్ద ముక్కల కిందనే. వాళ్ళకి అలాగే ఉండాలి, మనకులాగా చిన్న ఉంటే నచ్చవు. అందుకనేసి ఒక కేజీ చికెను ఎనిమిది ముక్కలు ఆరు ముక్కలు చేశాను ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇంకా మూత పెడుతున్నాను, సన్న మంట పెట్టి ఉడుకుతుంది. ఈ పక్క రైస్ అయితే వేసేయాలి. రైస్ వేస్తున్నాను, వీడియో ఆన్లో ఉందనుకున్నాను, చూసాను, కాకపోతే ఆన్లో లేదు, అందుకని ఇప్పుడు మళ్ళీ ఆన్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, రైస్ అయితే రైస్ కూడా వేసేసాను. నీళ్ళు త్రెళ్ళిపోతున్నాయి కదా, వేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ రైస్ను హాఫ్ వరకు కుక్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, మొత్తం కుక్ చేయాల్సిన పని లేదు. ఇదో చూడండి, ఇంకా అటుపక్క చికెన్ అయితే అవుతుంది, ఇటుపక్క రైస్ అయితే అవుతుంది. వాళ్ళు దీంట్లోకి టమాటా సాస్ వేసుకొని తింటారు ఫ్రెండ్స్. నేనైతే కనుక పెరుగు పచ్చడి చేసి పెడతాను, ఇంకా తింటారు మా వాళ్ళు అయితే అలవాటైంది. ఆనియన్స్ కట్ చేసి పెరుగు పచ్చడి అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు చికెన్ కూడా ఉడికిపోయింది కదా సన్న మంటలో, ఇంకా దాంట్లో వాటర్ అయితే ఉంది. ఈ పక్క రైస్ కూడా వాటర్ అయితే లేవు చూడండి, ఉండే వాటర్ కూడా తీసేసి రైస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి, ఎందుకంటే అందులో మసాలా వాటర్ ఉంది కదా చికెన్లో, అది సరిపోతుంది. ఇదో చూడండి, నీళ్ళన్నీ ఒడిపేసి ఇంకా ఆ రైస్ చికెన్ మీద అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకంతా అలా మొత్తం అలా వడిపేసుకుని వేసుకోవాలన్నమాట. నేను ఒక ముచ్చట చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్, అదేంటో చెప్తాను వినండి. ఒక ఒక అమ్మాయికి ముగ్గురు పిల్లకాయలు ఫ్రెండ్స్. ముగ్గురు పిల్లలైతే వాళ్ళ ఆయన సర్లేదనేసి కువైట్కి అయితే వచ్చేసిందంట. ఇప్పుడు వాళ్ళ పెళ్లి చేసుకోమని చెప్తున్నారంట వాళ్ళ అమ్మోళ్ళు. ఇప్పుడు ఆ పిల్లల్ని చూసుకోవాలా, పెళ్లి చేసుకున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన ఆయన పిల్లల్ని చూసుకుంటాడా? దానికి సొల్యూషన్ అయితే అడిగింది. మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. ముగ్గురు పిల్లకాయలు ఆ అమ్మాయికి అయితే కనుక ఆ అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి ఇంటికి వెళ్ళి, మా వాళ్ళు తొందర పెడుతున్నారు నన్ను, నీకంటూ ఒక తోడు ఉండాలి కదా అనేసి అన్నారంట. ఇప్పుడు పిల్ల చేసుకుంటే వచ్చే ఆయన ఆ ముగ్గురు పిల్లల్ని చూస్తారా? ఒక పా ఫస్ట్ పాపకి పన్నెండు సంవత్సరాలంట, ఆ పిల్ల కన్నా కింద మిగతా వాళ్ళిద్దరు. చూడండి ఫ్రెండ్స్, పైన రోజ్ వాటర్ ఫుడ్ కలరు కలిపి పోసాను అనమాట. రైస్ అయితే ఇంకా సన్న మంట పెట్టేసాను, అయిపోయింది. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ పెరుగు పచ్చడికి అని వాళ్ళు వాళ్ళు చెప్తున్నారంట. ఎలా చెయ్యాలక్క, సొల్యూషన్ ఏమైనా ఉంటే చెప్పు అనింది. నేను అన్నాను ఇట్లా ఈ ఇక్కడ ఇలా యూట్యూబ్లో పెడతాను, ఎవరో ఒకరు సలహా ఇస్తారు అనేసి అన్నాను. సరే అనింది, అందుకని పెడుతున్నాను. నాకు తెలిసి పెళ్లి చేసుకోకపోవటమే మంచిది అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎలా అనిపిస్తుంది? వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ పెళ్లి చేసుకోమని చాలా ఫ్రెష్ చేస్తున్నారంట, పిల్లలు మేము చూసుకుంటామనేసి. ఈరోజు చెప్తారు, రేపు చూసుకుంటారా ఫ్రెండ్స్ మీరు? వాళ్ళు చూసుకోరు కదా. మీ కామెంట్ సెక్షన్లో మీకు ఎవరికైనా ఈ విషయం గురించి కా క్లారిటీ ఇవ్వండి ఫ్రెండ్స్. పాపము ఆ అమ్మాయి నన్ను అడిగింది ఇలా అనేసి. సరే నేను మన సబ్స్క్రైబ్స్ ఎవరైనా కానీ దీనికి సలహా చెప్తారేమో అడుగుతాను. నాకు తెలిసిన సలహా అయితే కనుక పెళ్ళి చేసుకోవటమే మంచిది అని చెప్పేసి అని చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. పెద్ద ప్లేట్లు వేసి ఇంకా కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే కిందంతా మసాలా ఉంటుంది కదా, రైస్కి పట్టదు కదా. ఇప్పుడైతే పెద్ద ప్లేట్లో చూడండి చికెన్ అంతా మసాలా అంతా ఉంటుంది కాబట్టి ఇప్పుడు చూడండి పెద్ద ప్లేట్లో వేసేసాను అనమాట. ఇప్పుడు అదైతే హాట్ బాక్స్లో వేసుకోవాలన్నమాట. చూసారా అన్నం అయితే ఎంత పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బాగా గమగమ వాసన కూడా వస్తుంది. కొత్తిమీర పుదీనా వేయలేదంతే, మిగతాటివన్నీ వేసాము. అందులోనే ఇక్కడ వర్క్ చేస్తున్నారు ఇద్దరికి అన్నమాట భోజనము. దో చూడండి వాళ్ళిద్దరికీ పెట్టేస్తున్నాను ఫస్ట్, మళ్ళీ మిగతాది వాళ్ళకి పెడదాంలే హాట్ బాక్స్లో వేసి పెట్టేద్దాం అనేసి వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఇంకా దాని మీద నిమ్మకాయ కీరకాయ కోసాను, అవి పెట్టేస్తాను. తర్వాత దో దాకూస్ టమాటా సాస్ పెరుగు పచ్చడి చేశాను ఫ్రెండ్స్. దో చూసారా, దో పెరుగు పచ్చడి. ఇంకా నిమ్మకాయ కేఆర్ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. దో వాళ్ళకి ఇచ్చేసి దో చూడండి ఈ రైస్ మిగతా రైస్ అయితే నేను హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళందరూ పడుకున్నారు, లేసాక తింటారనమాట. ఇప్పుడు పని వాళ్ళకైతే ఇద్దరికి భోజనం అయితే ఇచ్చేసాను అనమాట. డైలీ ఇస్తాను అనమాట వాళ్ళకి. వారం వంట చేయలేదు, వారం రోజులు బయట నుండి తెప్పించి పెట్టారు. ఇప్పుడైతే ఒక రూమ్లో అయితే స్టవ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ వంట అయితే చేస్తున్నాను ఇంకా రెండు రోజుల నుంచి. అందుకని వాళ్ళకి నేను చేసిన వంటే పెడుతున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కువైటోల్ స్టైల్ బిర్యానీ ఎలా అనిపించింది? ఇదో చూడండి చికెన్ ముక్కలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.